సైన్స్ చరిత్రలో ఫిబ్రవరి నెలకు చాలా ప్రాముఖ్యత ఉంది. జాతీయ సైన్స్ దినోత్సవం ఈ నెలలో జరుపుతారు. ఎడిసన్, డార్విన్, గెలీలియో, కోపర్నికస్ వంటి గొప్ప శాస్త్రవేత్తలు ఈ నెలలోనే జన్మించారు. ఫిబ్రవరి 19, 1473లో ధార్న్ అనే పట్టణంలో కోపర్నికస్ జన్మించారు. 1492లో ఆయన క్రాకోన్ విశ్వవిద్యాలయంలో చేరాడు. ఆల్బర్ట్ బ్రుడ్జ్ విస్కీ దగ్గర శిష్యరికం నేర్పాడు. ఇటలీలో బోలోగ్నా విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం, గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం అభ్యసించారు. గ్రీకు భాష నేర్చుకుని ఎన్నో గ్రంథాలను కంఠస్థం చేశారు. రోమ్ విశ్వవిద్యాలయంలో 29 ఏళ్ల వయసులో 1502లో ఖగోళ శాస్త్ర నిపుణుడిగా చేరాడు. విశ్వానికి కేంద్రం భూమి, సూర్యుడు, ఈ రెంటిలో ఏది అని అనుమానం పట్టుకుంది. అరిస్టాటిల్, టోలమీలు భూకేంద్రక సిద్ధాంతాన్ని బలపరిచారు. పైథాగరస్ సూర్యకేంద్రక సిద్ధాంతమే సరైందని నమ్మాడు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కోపర్నికస్కు అర్థం కాలేదు. ఈ విషయంపై ఆలోచిస్తూ రాజీనామా చేసి ప్రోవెన్బర్గ్లో కానన్ అనే మతాధికారిగా చేరాడు. వైద్యునిగా ఎంతో ప్రతిష్టనార్జించాడు. న్యాయమూర్తిగా రాణించాడు. క్లిష్ట సమయాల్లో సలహాలనిచ్చి పోలాండ్ ఆర్థిక దుస్థితిని తొలగించారు. క్రీస్తు శకం 1520లో అలెన్ స్టెయిన్ కాసిల్కు గవర్నర్గా కూడా పనిచేసి ట్యూటానిక్ వీరులను ఎదుర్కొన్నాడు. ఈ విధంగా ప్రజాసేవ, మతసేవ చేస్తున్నప్పటికీ శాస్త్రసేవ మాత్రం మానలేదు. సూర్యకేంద్ర సిద్ధాంతాల నమూనాలను, సిద్ధాంతాలను ఇతని కంటే ఎన్నో వందల ఏండ్లకు మునిపే ఆర్యభట్టు, ఓమర్ ఖయ్యాంలు ప్రతిపాదించారు. కానీ గ్రహాల కదలికల ఆధారంగా గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయని మొట్టమొదటి నిరూపించింది ఇతనే. భూమి తన అక్షంపైనే తిరుగుతుందని, అందువల్లే రాత్రి పగలు ఏర్పడుతున్నాయని తెలిపాడు. భూభ్రమణ పరిభ్రమణాల వల్లే శీతోష్ణ స్థితులు, ఋతువులు మారుతున్నాయని గ్రహించాడు. అయితే అప్పట్లో ఎవ్వరూ ఇతన్ని నమ్మలా. ప్రారంభంలో ఆయన వీటిని ప్రచారం చేసి క్రమంలో తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్నారు. కానీ చివరికి ఆయన ధైర్యంగా సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. వీటిని ఆయన ఓ పుస్తక రూపంలోకి తీసుకుని వచ్చాడు.
ఈ పుస్తకంలోని అంశాలు సంఘ విద్రోహాన్ని సూచిస్తాయేమోనన్న భయంతో ప్రచురణకర్తలు దీనిని విజ్ఞాన గ్రంథంగా పరిగణించకూడదు అని ముందుగానే చెప్పుకున్నారు. కానీ ఈ విషయం తెలియకుండానే 1543 మే 21న కోపర్నికస్ కన్నుమూశాడు. కోపర్నికస్ కంటే కొన్ని శతాబ్దాల ముందు ఎంతోమంది భారతీయ, గ్రీకు, ముస్లిం శాస్త్రవేత్తలు సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని గురించి ప్రస్తావించిన ఇతని రచనల్లో సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని సైద్ధాంతికంగా నిరూపించడంతో ప్రాధాన్యత సంతరించుకున్నారు. దీంతో ఆధునిక సైన్స్లో కోపర్నికస్ విప్లవం ఆరంభమైంది. కోపర్నికస్ అందించిన ఈ వివరాలే తర్వాత రంగంలోకి అడుగుపెట్టిన Tycho Brahe, Kepler, Galileo, Newton, Einstein వంటి మహామహులకు పునాదిరాళ్లుగా నిలిచాయి. చరిత్ర గమనాన్ని మార్చాయి.